నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. నవగ్రహాలు మన జీవితంపై చూపించే ప్రభావం గురించి, ముఖ్యంగా ఆ నవగ్రహాలకు ఆగ్రహం కలిగించడం వల్ల కలిగే బాధల గురించి, మనం ఎటువంటి పనులు చేస్తే ఏ ఏ గ్రహాల ఆగ్రహానికి లోనవుతామనే విషయాలపై నేను వరుసగా వీడియోలను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. అలా ఇప్పటి వరకు నవగ్రహాలలో మొదటి 5 గ్రహాలైన రవి, చంద్ర, కుజ, బుధ, గురు గ్రహాల గురించి వీడియోలను అప్లోడ్ చేశాను. ముందు వాటిని చూసి ఈ వీడియోను చూడటం వల్ల మీకు మరింత అవగాహన వస్తుంది. ఆ వీడియో లింక్స్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక ఈ వీడియోలో నవగ్రహాలలో 6వ గ్రహమైన శుక్రగ్రహానికి కోపం తెప్పించే పనుల గురించి చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నవగ్రహాలలో ధనకారకుడు శుక్రుడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రగ్రహానికి అధిదేవత లక్ష్మీమాత. అందువల్ల శుక్రదశలో ఉండి ఆ స్వామి పూర్తి అనుగ్రహం కలిగిన వారు కటిక దరిద్రులైన అపర కుబేరులవుతారని శాస్త్రవచనం. నిజ జీవితంలో అలా అయిన వారు కూడా ఎంతో మంది ఉన్నారు. అటువంటి శుక్రగ్రహానికి ధనాన్ని వృధాగా ఖర్చు చేసేవారంటే అస్సలు నచ్చదు. బంగారాన్ని, ధనాన్ని కాలితో తన్నినా, అనవసరంగా లెక్క లేకుండా వృధాగా ఖర్చు పెట్టినా శుక్రుడికి కోపం వస్తుంది. ఇక ఆహారాన్ని వృధాగా పడేసేవారు, ముఖ్యంగా లక్ష్మీమాతకు ప్రీతిపాత్రమైన పాలు, పెరుగు, ఉప్పును వృధా చేసేవారు, వాటిని ఇంట్లో కాస్త కూడా ఉంచుకోకుండా పూర్తిగా వాడేసేవారు, ఇంటిని అపరిశుభ్రంగా ఉంచేవారు, సాయంత్రం వేళలో నిద్రపోయేవారు, చిరిగిన బట్టలు కట్టుకునేవారు, విరిగిన దేవుడి పటాలకు పూజలు చేసేవారు, విరిగిన అద్దాలను, మంచాలను ఇంట్లో ఉంచుకునేవారు, నిత్య పూజలు చేయనివారు, దైవదూషణ చేసేవారంటే శుక్రుడికి అస్సలు నచ్చదు. అలాగే పెద్దలంటే గౌరవం లేకుండా మాట్లాడేవారు, పితృదేవతలను తిట్టేవారు, ఇంట్లోని ఆడవాళ్లను, మరీ ముఖ్యంగా భార్యను అకారణంగా కొట్టడం, తిట్టడం వంటివి చేసి ఆవిడ కన్నీటికి కారణమయ్యేవారన్నా శుక్రగ్రహానికి అస్సలు నచ్చదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేను సూచించిన పనులు చేయకుండా శుక్రగ్రహ అనుగ్రహానికి పాత్రులై జీవితాన్ని సుఖంగా గడపాలని ఆశిస్తున్నాను. ఇక రాబోయే పార్ట్ 7 వీడియోలో నవగ్రహాలలో 7వ గ్రహమైన శనిగ్రహానికి ఆగ్రహం కలిగించే విషయాలను చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.